tenali నందులపేటలోని వజ్రాలవారి వీధిలో గల శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠం శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో దసరా మహోత్సవాలు వైభవంగా ప్రారంభించారు. తొలి రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక నందులపేటలోని శ్రీ షిరిడి సాయి పీఠంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. సోమవారం ఉదయం గణపతి పూజ, మండపారాధన, అమ్మవారి విగ్రహ స్థాపన, కలశ స్థాపన, శ్రీచక్ర స్థాపనతో ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రతిరోజు అమ్మవారికి అభిషేకాలు, లక్ష కుంకుమార్చన, విశేష అలంకరణలు, మహామంగళహారతి మంత్రపుష్ప సహితంగా జరుగుతాయని నిర్వాహకులు తెలియజేశారు. ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర గంటల నుండి శ్రీ చండీ పారాయణం మరియు సౌందర్యలహరి పారాయణం జరుగుతుందని, ఆరున్నర గంటలకు శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఉంటుందని వారు తెలిపారు. ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరిగే ప్రతిరోజు భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరరావు, శ్రీధర్ రెడ్డి, ప్రతాప్, యశోద, గీత, ఆనందలక్ష్మి, భవానీ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. tenali నందులపేటలో వేయించినటువంటి శ్రీ షిరిడి సాయి అనుగ్రహపీఠం నందు శ్రీ సాయి గురూజీ గారి ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రులు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో విశేషంగా ఈ యొక్క నవరాత్రి పూజా కార్యక్రమాలు శ్రీ షిరిడి సాయి అనుగ్రహపీఠం నందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు మనకి శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు. మరి ఈ రోజున ప్రాతకాలంలో గురుగారి చేతుల మీద ఉండగా అమ్మవారికి ఎంతో విశేషంగా పంచామృతములతో అభిషేక కార్యక్రమాలు, గణపతి పూజ, పుణ్యాహవాచనం, అఖండ స్థాపన, దీక్షాధారణ, అంకురార్పణాది కార్యక్రమాలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఈరోజు ప్రారంభం చేసి ఉన్నాము. మరి ఈరోజు అమ్మవారికి విశేషంగా దేవీ ఖడ్గమాల స్తోత్రములతో, అష్టోత్తరములతో కుంకుమార్చనాది కార్యక్రమాలు కూడా గురుగారి చేతుల మీద ఉండగా మరి ప్రారంభం చేసి ఉన్నాము. మరి ఈరోజు అమ్మవారు ఎంతో వైభవంగా చక్కగా అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా అనేక మంది చక్కగా విచ్చేసి స్వామివారి యొక్క జరిగేటువంటి కైంకర్యాల్లో అమ్మవారి పూజల్లో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ కూడా ధన్యులైనారు. మరి అదేవిధంగా మరి ఈరోజు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనాది కార్యక్రమాలు, చండీ పారాయణాది కార్యక్రమాలు, సౌందర్యలహరి పారాయణ కార్యక్రమాలు కూడా భక్తుల చేత మరి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.